హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో కూర ఏంటో తెలుసా? నెత్తళ్ళు టమాటా కూర అండి. ఎలా చేద్దామో చూద్దామా? ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇలా ఆయిల్ వేడెక్కింది కదా, చేపలు వేసుకుందామండి. ఇలా వేపుకోవాలండి బాగా. ఇప్పుడు తీసేసుకుందామండి ఇవి పక్కకి. చేపలు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేద్దామండి. వేసి బాగా వేపుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగాయి కదా, టమాటా పేస్ట్ వేసుకుందామండి. టమాటాలు మిక్సీ వేసి ఆ పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం, కొద్దిగా పసుపు వేసుకుందాం అండి. ఒక స్పూను కారం వేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకుందాం అండి. కాసేపు మగ్గనిద్దామండి. చూసారా, చేపల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. చూసారా ఎంత బాగుందో. చూసారండి, చేపల కూర రెడీ. వేడి వేడి అన్నంలో కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Bye friends.